హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. సండే చర్చికి వెళ్ళేసి వస్తా వస్తా మా వారికి నైట్ బాగుండలే, ఫుల్ జలుబు. ఫ్యామిలీలో ముగ్గురు, వీళ్ళు ముగ్గురు ఫుల్ జలుబు అండి. వస్తా వస్తా ఇంకా కాళ్ళు కూర తెచ్చుకున్నాము. కాళ్ళు సూప్ తాగితే జలుబు తగ్గిద్దని మా వారు ఏం చేశారంటే ఇంకా కాళ్ళు తీసుకున్నాడు. నేను క్లీన్ చేసి పెట్టుకున్నాను. క్లీన్ చేసి పెట్టుకొని మళ్ళీ మంచినీళ్ళు పోసుకొని ఇంకో కుక్కర్ తీసుకొని దాంట్లో క్లీన్ చేసినవన్నీ దాంట్లో వేసేసాను. కానీ జలుబుకి చాలా మంచిదని అందరూ అంటున్నారు. ఫుల్ జలుబు చేసిందండి అసలు పాపం. నీరసం నీరసం అనేసరికి ఇంకా కాళ్ళు తీసుకున్నాను. మా ఇద్దరు అమ్మాయిలకు కూడా చాలా రోజులు జలుబు చేసింది. తినరు కానీ ట్రై చేద్దామని మాత్రం తీసుకున్నాడు. నేనేంటంటే అందరు ఇలా చేస్తారో లేదో నాకు తెలియదండి. నేను ఎప్పుడైనా తీసుకుంటే మాత్రం ఇలాగే కుక్కర్ తీసుకొని మొత్తం ఏమేమి వేయాలో అన్నీ వేసేస్తాను. ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా అన్నీ మిక్సింగ్ చేసేసి కుక్కర్లో పెట్టేస్తాను. ఇంకా కానీ చాలా బాగుందండి. వేడివేడి అన్నం వేసుకుని తింటే అసలు బా మామూలుగా లేదు, అంత బాగుంది. ఈ సండే స్పెషల్ మా ఇంట్లో ఒక ట్రీట్మెంట్ కర్రీ మాట, జలుబు ట్రీట్మెంట్ కర్రీ. అదిగోండి పసుపు, గరం మసాలా, కారం, ఉప్పు, ఆయిల్ వేసేసాను. ఆయిల్ వేసేసి ఇంకా ఒక ఇంకా చిన్న చిన్న ఇదిగోండి మసాలా, కొత్తిమీర, కరివేపాకు. దీంట్లో నేనేం చేశానంటే రెండు ఐటమ్స్ మాత్రం ఎక్స్ట్రా వేసాను. ఎప్పుడు వేయలేదు కానీ ఏ వీడియోలో కూడా నేను చూడలేదు. కానీ నేను రెండు ఐటమ్స్ మాత్రం వేసాను. ఎందుకంటే జలుబుకు బాగా పనిచేసిద్దేమో అని చెప్పేసి. కొంచెం పుదీనా ఉంటుంది కదా, కొంచెం పుదీనా కడిగి వేసుకొని ఒక ఐదు ఆరేమో మిరియాలు కూడా వేసాను దాంట్లోని. బాగుంటుంది అని చెప్పేసి నేను ఎప్పుడు వేయలేదు, ఏ వీడియోలో కూడా చూడలేదు మిరియాలు పుదీనా వేసేది. నేను ఇంకా వీళ్ళ కోసం ఇంకా క్లీన్ చేసేసుకొని ఇంకా దాన్ని వేసేసాను. క్లీన్ చేసుకొని మళ్ళీ మంచినీళ్ళు ఒకసారి కడిగేసుకొని కుక్కర్లో వేసేసుకున్నాను. కానీ అందరూ అంటారండి ఇది నిజమో అబద్ధమో తెలీదు. ఒకరిని బట్టి ఒకరు అనుకోవడం వల్ల ఇది జలుబు చేసినప్పుడు బాగుంటుంది అని అనుకుంటారు, నిజంగా తగ్గిద్దని అనుకుంటారో నాకు తెలీదు. అందరూ అంటా ఉంటే ఒకరి తర్వాత ఒకరు ఇలా తెచ్చుకుంటూ ఉంటారు, కానీ అది నిజమో అబద్ధమో తెలీదు. ఇదిగోండి పుదీనా వేసేసిన తర్వాత పచ్చిమిర్చి కట్ చేసి వేసాను. దాంట్లో ఒక ఉల్లిపాయ, రెండు టమాటాలు కూడా వేసాను. కానీ కర్రీ బాగుందండి. కానీ కర్రీ అయ్యేటప్పుడు ఒకటి అయ్యింది చూడండి, చూపిస్తాను మీకు కూడా ఏమైందో. కర్రీ పొయ్యి మీద ఉండగానే ఆ కర్రీ సూప్ వీళ్ళు ఎలా తాగారో ఏమైందో చెప్తాను, ముందు ముందు వీడియో చూడండి ఇంకా కంటిన్యూగా. పచ్చిమిర్చి వేసేసిన తర్వాత ఇంకా ఒక ఉల్లిపాయ, రెండు టమాటాలు కడిగి ఇంకా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి దాంట్లోనే వేసేసి వాటర్ పోసేసాను. నేను వాటర్ పోసిన తర్వాత మా వారు ఇంకా వాటర్ పోయి తక్కువ అయిపోయింది ఇది ఎంతేనా అని చెప్పేసి అనేసరికి ఇంకా వాటర్ పోసాను. ఏమైందో చూపిస్తాను. ఎందుకంటే టమాటా కట్ చేసేసాను. ఈ సండే స్పెషల్ మీరంతా ఏం చేసుకున్నారో నాకు కామెంట్లో చెప్పండి.
సండే రోజు మాత్రం లేకపోతే ఉండలేము. ఇంకా అయిపోయింది. ఇంకా అత్తమ్మేమో మేము చర్చి నుంచి వచ్చేటప్పుడు ఇది తెచ్చుకుంటా అంటే అత్తమ్మ కూడా అత్తమ్మకి చికెన్ తీసుకురమ్మంది. చికెన్ తీసుకొచ్చాము, అత్తమ్మ వాళ్ళది చికెను. నేనే ఎక్కువ మటన్ ఇష్టపడను, ఎక్కువ చికెనే ఇష్టపడతాను. కానీ ఇంకా ఆయన కోసం ఇలా తీసుకోవాల్సి వచ్చింది. ఇదిగోండి, ఇంకా టమాటా వేసేసాను, ఉల్లిపాయ ఉల్లిపాయ కూడా కట్ చేసి చిన్న చిన్న ముక్కలు చేసి వేసాను. అంతా కుక్కర్లో వేసేసి వేసుకుంటారు చాలామంది. కొంతమంది ఏంటంటే ఆయిల్లో వేసి ఫ్రై అయిన తర్వాత అన్నీ వేసిన తర్వాత లాస్ట్లో కొంచెం వాటర్ పోసి పెడతారు, అలా కొంతమంది చేస్తారు. ఇలా అలా మాత్రం నేను చేయలేదు. చాలాసార్లు నేనేంటంటే ఇలాగేనండి, బోన్స్ ఉన్నా ఏదన్నా ఉన్నా ఇలాగే మొత్తం కలిపేసి వేసేసేదాన్ని. ఒకసారి అయితే చాలా బాగా వచ్చింది, బాగా నచ్చింది అన్నీ ఒకేసారి కుక్కర్లో వేసి పెట్టేసరికి. ఇంకా టేస్ట్ నచ్చి ఇంకా అప్పటి నుంచి ఇలాగ ఇదిగోండి కొన్ని మిరియాలు కూడా వేసాను. పుదీనా వేసాను చూసారు కదా, కొంచెం మిరియాలు వేసాను. ఇదిగోండి వాటర్ పోసాను. ఆ గీత కూడా దాటనివ్వలేదండి నేను వాటర్, కానీ పొయ్యి మీద పెట్టిన తర్వాత ఉంది. మామూలు రచ్చ జరగలేదు ఇంట్లోనే. మా వారు ఏంటంటే అన్నంలో తినేలాగా ఆలోచించుకోవద్దు, నేను ఒక దాంట్లో కప్పులో పోసుకొని తాగేస్తాను సూప్ లాగా, నేను అలాగే చేయి రసంలాగా చెయ్యి, మామూలుగా విడిగా తాగుతాను అని అన్నారు. ఇంకా సరే అంతా కలిపేసేసి టేస్ట్ చూస్తానండి, బాగుంది. నేను చూసింది కాక మా వారికి కూడా చూపించాను, తెలుసు కదా మీకు టేస్ట్ చూపిస్తానని చెప్పేసి. ఇంకా కుక్కర్ మూత పెట్టేసి గట్టిగా ఇంకా గ్యాస్ మీద పెట్టేసాను. చర్చికి వెళ్ళేసి వచ్చేసరికి లేట్ అయిపోయిందండి. అక్కడ అక్కడే చాలా టైం అయిపోయింది. అత్తమ్మకు అత్తమ్మ టమోటాను మళ్ళీ బెల్లం అవన్నీ తీసుకురమ్మనింది. అవన్నీ తీసుకొని మేము చర్చి అంతా చూసుకొని వచ్చేసరికి చాలా టైం పట్టింది. ఇదిగోండి పొయ్యి మీద పెట్టేశాను. పొయ్యి మీద పెట్టేసి తర్వాత కుక్కర్ ఇటువైపుకి మార్చుకొని అటు సైడ్ కూడా బియ్యం కడిగి పెట్టేస్తాను, వేడిగా తిందామని చెప్పేసి. ఇదిగోండి ఇక్కడ ఏమిందంటే కుక్కర్ ఏంటంటే కొంచెం వాటర్ ఎక్కువైనట్టుంది, పొంగుతుందని చెప్పేసి మూత ఊరికే అలా మూత తీసానండి. మూత తీసిన తర్వాత వీళ్ళు గబగబా వీళ్ళందరూ కొంచెం కొంచెం పోయించేసుకున్నారు. మళ్ళీ మూత పెట్టేసి పొయ్యి మీద పెట్టేశాను. అందుకే మధ్యలో కొంచెం త్రీ విజిల్స్ రాగానే తీయగానే టేస్ట్ చూస్తున్నారు గ్లాసులో పోసుకొని, కొంచెం తాగేసి మళ్ళీ వెళ్ళి టీవీ చూడడానికి వెళ్ళిపోయారు. మళ్ళీ మూత పెట్టేసరికి ఇంక విజిల్స్ వచ్చి ఇంకా అయిపోయింది. అదిగోండి ఇప్పుడు అదిగోండి విజిల్స్ వస్తున్నాయి. అయినా కొంచెం బయటకు వస్తూ ఉందండి. పప్పు అయితే ఇలా వచ్చేది కాదు, దీనికి ఎందుకు ఇలా అయిందో నాకు అర్థం కాలేదు, ఎప్పుడు రాలేదు. ఇదిగోండి అయిపోయింది నేను చేసిన వేడి వేడిగా కాళ్ళు సూప్. జలుబుకి సూపర్ ఉంటుంది. నేను తిన్నామండి, చాలా అంటే చాలా బాగుంది. వేడి వేడి అన్నంలో వేసుకుని తిన్నాం. ఈ సండే స్పెషల్ మా ఇంట్లో ఈ కర్రీ చేసుకున్నాము. ఓకేనండి, అందరికీ హ్యాపీ సండే. మీరేం చేసుకున్నారో నా కామెంట్లో తెలిపేసేయండి. Okay, bye, I love you, thank you so much. Please.